సంజయ్, ఈ లవ్ సాంగ్స్ అని వింటుంటే నాకు మన లవ్ స్టోరీ అని గుర్తుకొస్తుంది. నీకు?
నాకు కూడా.
వీళ్ళది లవ్ మ్యారేజా?
నీకు గుర్తుందా నీకోసం మంచి లవ్ సాంగ్ రాశాను అప్పట్లో?
అవును, చాలా బాగా రాసావు. అందుకే కదా నిన్ను రైటర్ అవ్వమని చెప్పింది.
అవును.
మరెందుకు అవ్వలేదు?
అంటే ప్రేమతో ప్రేమించిన వాళ్ళకి రాసింది ప్రపంచానికి తెలిస్తే ప్రపంచానికి రాసింది అవుతుంది, కానీ ప్రేమతో ప్రేమించిన ప్రేయసికి రాసింది అవ్వదు కదా.
ప్లీజ్ ఆపవా? పెళ్ళికి ముందంటే నీ రైటింగ్ స్కిల్స్ బాగుండేవి, కానీ ఇప్పుడు చాలా రొట్టగా ఉన్నాయి.
సంజయ్, పని మనిషి ముందు పరువు తీస్తా.
అమ్మగారు, మీ లవ్ స్టోరీలో ఒక్క సీనే ఇంత బాగుందంటే లవ్ స్టోరీ మొత్తం చెప్పండి అమ్మగారు, వింటా.
హలో, ప్రపంచం కోసం గట్రా మీరు ప్రేమించుకోలేదు.
మీరుండండి సార్, ప్రపంచం పట్టమంచం అంటారు, మీరు చెప్పండి అమ్మగారు.
నాకు సిగ్గేస్తుంది చారు.
మీ సిగ్గు సింగపూర్ ఎల్లా, పెళ్ళైన తర్వాత కూడా సిగ్గేంటి అమ్మగారు?
అది నేను బీటెక్లో ఉన్నప్పుడు తనను చూశాను. అప్పుడు ఇలా ఉండేవాడు కాదు, చాలా స్మార్ట్గా, క్యూట్గా, అందంగా.
ఇంక చాలులే, వద్దులే.
అస్సలు ఉండేవాడు కాదు.
చారు, నవ్వు ఒప్పుకుంటున్నావు కదా?
లేదయ్య గారు, నవ్వెత్తున్నాను.
సంజయ్, చారు నవ్వుతుంది, స్టోరీ అని చెప్పొద్దు.
నవ్వనులేండి సార్.
చారు నవ్వకు, it's a serious matter.
Okay, చెప్పండి.
అప్పుడు మా వీధిలో చిన్నపిల్లలతో క్రికెట్ ఆడుతున్నాడు. బాల్ వచ్చి నాకు తగిలింది, అంతే. నాకు చాలా కోపం వచ్చింది. రెండు గూబలు పగిలేలా వాయించా. అప్పుడేమన్నాడు తెలుసా?
ఏమన్నారు?
ఏమన్నాను?
అదేంటి సార్, మీరేగా అన్నది, మీకు గుర్తులేదా?
ఎందుకు గుర్తులేదు? గుర్తుంది. అది సంజయ్ నోటితో వింటే ఎలా ఉంటుందని చెప్పి అడిగా.
ఏడ్చినట్టే ఉంది.
నీకు మమ్మల్ని చూస్తే కుళ్ళు కదా?
మినప గుల్లేం కాదు.
చారు చెప్పాలా వద్దా?
చెప్పండి అమ్మగారు, ఏమన్నారు?
బాల్ తగిలితే నా గూపులు వాస్తాయని తెలిస్తే రోజు ఇక్కడే ఆడుకునేవాడిని కదా అన్నాడు.
కొంపదీసి ఆ మాటకు పడిపోయారా?
చిచ్చీ,
చిచ్చియా?
ఆ మాటకి జస్ట్ నవ్వా అంతే.
ఓహో.
అప్పుడు నాకు తెలీదు తను మా ఇంటి పైన ఉంటున్నాడని. తను ఫ్లవర్స్కి వాటర్ పోస్తుంటే ఆ వాటర్ వచ్చి నా మీద పడ్డాయి, అంతే. నాకు చాలా కోపం వచ్చింది. అప్పుడు ఏమన్నాడు తెలుసా?
నేను నీళ్లు పోసేది అందమైన పూలకే అన్నారా?
ఎగ్జాక్ట్లీ అదే అన్నాడు చారు.
అర్థమైందిలేండి, మీ పూల పురాణం వినలేకపోతున్నా. అసలు మీ పెళ్ళెలా అయిందో చెప్పండి అమ్మగారు.
చారు, పూర్తిగా చెప్పనవ్వా? ఎంత మంచి లవ్ స్టోరీ ఇది, అతుకులు పడ్డ అట్లాగా మధ్య మధ్యలో ఆపేస్తున్నావు.
ఏం స్టోరీ సార్, బోరింగ్ ఉంది.
ఏంటి?
మా లవ్ స్టోరీ బోరింగా? అసలు లవ్ అంటే ఏంటో తెలుసా? అసలు ఎవరినైనా ఎప్పుడు లవ్ చేసావా? అసలు లవ్లో ఉన్న పవిత్రత ఏంటో తెలుసా? అసలు నేను ఇక్కడ కూర్చుని బట్టి మా లవ్ స్టోరీ అని చెప్పాను చూడు, నా చెప్తాను కొట్టుకోవాలి. సంజ, ఈ లవ్ స్టోరీ అని చెప్పింది చాలు. నువ్వు పని ఎగ్గొట్టడానికి ఈ స్టోరీ అంతా ఇక్కడ కూర్చుని వింటామని నాకు తెలుసు. నేను స్నానం చేసి వచ్చే లోపల వంట అయిపోవాలి. అంతే, వెళ్ళు.
నా మీద అరుస్తాడా? చెప్తా ఆయన పని. అమ్మగారు ఇటు రండి, ఇటు రండి, ఒక్కసారి ఇటు రండి. అమ్మగారు, మీ లవ్ స్టోరీని బోరింగ్ అన్నందుకు sorry.
Okay, it's okay Charu, don't worry.
కానీ మీరు అయ్యగారికి ఎట్లా పడ్డారో తెలుసుకోవాలని తుత్తరగా ఉంది నాకు.
అదా చెప్తా ఉండు. అప్పట్లో తను నాకు ఒక లవ్ లెటర్ రాసిచ్చాడు. అది చదివిన తర్వాత తను అస్సలు వదులుకోవాలనిపించలేదు.
అబ్బో, ఏం రాశారో అందులో?
ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ ఆ లెటర్ అయితే నా దగ్గరుంది. ఉండు తీసుకొస్తా.
దాచిపెట్టేంత గొప్ప లెటరా? ఏం రాసిందో చూద్దాం.